Guname adharam, mana kadha adane arambham. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం. Guname adharam, మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం. కోతి దండు చేత సేతువే నిర్మింపచేసింది గుణమేరా. నాడు తాళి కోసం యముడి కాలపాశంతోనే పోరింది గుణమేరా. ఖడ్గతిక్కన కత్తి తుప్పు పట్టకుండా ఆపింది గుణమేరా. అల్ల బాలచంద్రుడి చండ భాను తేజం వెనుక వెలిగింది గుణమేరా. వేమన వేదానికి నాదం సత్వగుణమేరా. వేమన వేదానికి నాదం సత్వగుణమేరా. మనల్ని నడుపుతుంది అటువంటి గుణమేరా. Guname adharam, మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం. Guname adharam, మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం. దశరథుని నాడు దిక్కులేని దశకు తెచ్చింది గుణమేరా. అయ్యో భీష్ముడంతటి వాణ్ణి అంపశయ్యనబెట్టి చంపింది గుణమేరా. అందాల అగ్నిలో విశ్వామిత్రుడి నిష్ట చెడిపింది గుణమేరా. ఆహా పల్నాడు నేలంతా పచ్చి నెత్తుట్లోన తడిపింది గుణమేరా. జీవుల్ని పతనం చేసేది రజోతమో గుణమేరా. జీవుల్ని పతనం చేసేది రజోతమో గుణమేరా. ఈ జీవుల్ని చెడిపింది మానసిక హీన గుణమేరా. Guname adharam, మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం. Guname adharam, మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం, మనిషికి రజోతమో గుణమే సంతాపం.
పంచ పాండవులకు కీర్తి కిరీటాలు పెట్టింది గుణమేరా. అయ్యో ఇంద్రుడు చంద్రుడు అపకీర్తి పాలైన కారణం గుణమేరా. పోత పోసిన పున్నమంటి తాజ్ మహల్ పునాది గుణమేరా. అయ్యో మేటి సామ్రాజ్యాల కోటలెన్నో కూలగొట్టింది గుణమేరా. మంచికైన చెడుకైన మూలం ఒక గుణమేరా. మంచికైన చెడుకైన మూలం ఒక గుణమేరా. చరిత్రలో ప్రతి పూట గుణకదే పాడునురా. Guname adharam మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం మనిషికి రజోతము గుణమే సంతాపం. Guname adharam మన కథ ఆడనే ఆరంభం. సత్వగుణమే సంతోషం మనిషికి రజోతము గుణమే సంతాపం.